చర్చ లో సుధీర్ రష్మీల పెళ్లి దగ్గరుండి మరి జరిపించారట ఇంద్రజ గారు. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇంద్రజ గారు ఉన్నట్టుండి ఇంత పనిచేస్తారని అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. నిజానికి మరి ఏదైనా ఇంద్రజ గారి ప్లేస్లో ఎవరున్నా సరే అలా ఎవరు సపోర్ట్ చేయరు. ఎవరైనా ప్రేమించుకుంటున్నారు అని తెలిస్తే పెద్దలు ఎంతలా దబాయిస్తారో తెలిసిందే. ఇద్దరిని విడిపోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పేరెంట్స్కి చెప్పడం, వారిని బ్లేమ్ చేయడం లాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ ఎప్పుడైతే సుధీర్ రష్మిల పెళ్ళి ప్రేమ అని ప్రేమించుకుంటున్నారని ఇంద్రజ గారికి తెలిసిందో అప్పుడు చాలా ఫుల్ సపోర్ట్గా నిలబడ్డారట. ఒక తల్లిలాగా, ఒక ఫ్రెండ్ లాగా సుధీర్ రష్మిలకి ఇద్దరు కూడా చాలా చాలా సపోర్ట్గా నిలబడ్డారట ఇంద్రజ గారు. దాంతో చాలా నమ్మకం పెట్టుకున్నారట ఇంద్రజ గారిపై. ఇక ఇన్ని రోజులు ఆగాల్సి వస్తుంది ఏంటి, మనం ఖచ్చితంగా ఇంద్రజ గారి హెల్ప్ తీసుకోవాలని చెప్పడంతో వెంటనే ఇంద్రజ గారి దగ్గరికి వెళ్ళడం, ఇక తాను కూడా ఈ విషయం అంతా వివరించి చెప్పడంతో ఇంద్రజ గారు కూడా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీ పెళ్ళి నేను జరిపిస్తాను దగ్గరుండి మరి అని చెప్పి మాటిచ్చారట. దాంతో వారు కూడా చాలా సంతోషించినట్లుగా తెలుస్తుంది. అన్న మాట ప్రకారంగానే చర్చిలోకి తీసుకుని వెళ్ళి సుధీర్ రష్మిలకి ఇద్దరు కూడా దగ్గరుండి మరీ పెళ్లి చేశారట ఇంద్రజ గారు. వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.